South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
So ఒకటి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఆ, అని చెప్పింది మామూలుగా ఒక డైరెక్టర్ సూపర్ హిట్ కొడితే ఇమీడియట్గా జరిగే పరిణామాలు ఏంటంటే పెద్ద హీరోల నుంచి పెద్ద ప్రొడక్షన్ హౌసెస్ నుండి ఖర్చీపులు పడతాయి.
రైట్ రైట్
ఖచ్చితంగా ఆఫర్స్ ఏ కొత్త డైరెక్టర్కైనా కొంచెం టెంప్టింగ్గానే ఉంటాయి. బట్ ఆ రెండో అవకాశాన్ని సరిగ్గా చూజ్ చేసుకోవడంలోనే ఒక డైరెక్టర్ యొక్క విజ్ఞత తెలిసిపోతుంది.
right
అలాగే ఈ డైరెక్టర్ కూడా తన రెండో సినిమాకి పెద్ద అవకాశాలు వచ్చాయి. కానీ అవి ఇవి కాదనకుండా తను నమ్మిన కాన్సెప్ట్తోనే తన రెండో అవకాశాన్ని సెలెక్ట్ చేసుకున్నాడు.
right
అతనే Tharun Bhascker అని ఏదో పెట్టాను.
రైట్
నిజంగా ఆ పెళ్లి చూపుల తర్వాత పెద్ద ఆఫర్స్ వచ్చాయా నిజంగానే? నేనేదో అనుకున్నానా?
రైట్ లేదు సార్, వచ్చినాయి.
ఉమ్, ఉమ్,
ఆ, ఒకవైపు హిందీ నుంచి వచ్చినాయి, ఆ, తమిళ ఇండస్ట్రీ నుంచి కూడా వచ్చింది, ఇంకా తెలుగులో కూడా చాలామంది వచ్చి అడిగినారు.
ఉమ్, ఉమ్.
కాకపోతే ఒకటి వచ్చేసి నాకు క్లారిటీ ఏముండే అంటే సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్లో చేయాలి, ఎందుకంటే వాళ్ళ వల్లనే పెళ్లి చూపులు ఒక రేంజ్కి వెళ్ళింది, ఆ, అదైతే నేను మర్చిపోలేను.
ఓకే
అండ్ సురేష్ సార్ తోటి వర్క్ చేసేటప్పుడు కూడా సురేష్ సార్ కూడా చాలా మందిని కనెక్ట్ చేసి ఇట్లా చేద్దాం అట్లా చేద్దాం, నీ ఆప్షన్స్ నీకే, నువ్వు చెప్పు ఎట్లా చేద్దాం అనేసి అన్నారు.
ఉమ్,
అన్నప్పుడు I felt very responsible, ఎందుకంటే ఇప్పుడు నెక్స్ట్ స్టెప్ తీసుకున్నప్పుడు ఆ, ఏ ఫ్యాక్టర్స్ అయితే నాకు వర్కౌట్ అయింది అంటే నాకు సాటిస్ఫాక్షన్ ఇచ్చింది పెళ్లి చూపులు చేసిన తర్వాత, అదే ఫ్యాక్టర్స్ని మనం కంటిన్యూ చేస్తే కొంచెం గ్రౌండెడ్ ఉంటుంది.
ఉమ్. ఓకే.
అండ్ ఇంకోటి ఏంటి అంటే దా నేను చేసిన స్టెప్ రిస్క్ రిస్క్ ఎక్కువ ఉంటుంది. నేను suppose if I go with stars and everything, ఎందుకంటే నాకు ఆ స్టార్స్ ఇమేజ్ క్యారీ ఫార్వర్డ్ చేయాలంటే <clears throat> కొంచెం రీసెర్చ్ అయితే చేయాలి.
Yeah yeah
so ఇప్పుడు మహేష్ బాబు గారి ఆ, తోటి మూవీ చేయాలి అంటే he was open, ఆయన ఆయనను కలవడం జరిగింది. అండ్ ఆయన ఎంత హంబుల్ అంటే he was, and ఎంత ఫిల్మ్ లవర్ అంటే he said నా ఇమేజ్ అంతా పక్కన పెట్టి నువ్వు స్టోరీ రాయి,
okay oh good
don't think about my image అని చెప్పి. అట్లాంటి వ్యక్తులు వాళ్ళందరూ ఫా ముందుకు వచ్చినా కానీ even <clears throat> recently I had word with Junior N T R sir also, ఆయన దగ్గర కూడా డిస్కస్ చేసినప్పుడు నాకు ఒకటే భయం ఏంది అంటే I don't want to do something, ఏదో ఒకటి రాసేసి తొందర తొందర చేసేసి వాళ్ళ ఇమేజ్ టార్నిష్ చేసిన అంటే మాత్రం I can't forgive myself.
oh
ఎందుకంటే వాళ్ళ ఫాలోయింగ్ హ్యూజ్ అండ్ వాళ్ళకి ఇమ్మెన్స్ లవ్ అండ్ రెస్పెక్ట్ ఉన్నది. సో కొడితే మాత్రం మంచిగా మంచిగా చేయాలి అండ్ వాళ్ళ ఇమేజ్ని పాడు చేయకుండానే చేయాలి.
yeah
so ఒకటి ఇది బడీ కామెడీ, దీంట్లో నలుగురు ఉంటారు, ఎన్వైర్న్మెంట్ మొత్తము డ్రింక్స్ అవి ఇవి ఉంటాయి. So it's a tale about this generation. So ఇట్లాంటి స్టోరీ నాకు ఫస్ట్ వచ్చేసింది already and it was burning inside me.
okay
నేను ఇది చెప్పాలి, చెయ్యాలి, ఎట్టి పరిస్థితుల్లో ఒక మంచి ప్రయోగం ఉంటుందని అనుకున్నా. కాకపోతే ఇది ఏ స్టార్ ఇమేజ్కి సూట్ అవుతుందా అనేసి ఆలోచన చేసే దాంట్లో నాకు I was extremely worried. ఎందుకంటే వాళ్ళ ఇమేజ్ వదిలి వాళ్ళు ఇది చేయాలంటే it's a huge risk for me, for them, ప్రతి ఒక్కరు.
yes yes
సో ఇది చేసేద్దాం అనేసి అనుకున్నా. సో that అది ఏంది అంటే నాకు ఇది- అది చేయడంలో నాకు ఏం పెద్ద రిస్క్ కనిపిస్తలేదు.
Okay okay
యాక్చువల్లీ నేను స్టార్స్ తోటి చేయడంలో ఇంకా పెద్ద రిస్క్ ఉంటుంది.
yeah yeah
and ఇంకా నేను కొన్ని సినిమాలు చేసే ఒక ఐడియా రావాలి అని జెన్యున్గా అనుకున్నా.
yeah yeah
కానీ అప్రోచ్ అయితే అయినారు అండ్ ఎంకరేజ్మెంట్ కూడా చాలా బాగుంది.
yeah yeah okay అంటే ఇండస్ట్రీలో అనుకునే మాట ఏంటంటే తరుణ్ భాస్కర్కి పెద్ద హీరోలను డీల్ చే చేసే అంత కెపాసిటీ లేదు, అంటే డీల్ చేయలేడు తరుణ్ భాస్కర్, చిన్న సినిమాలతోనే వెళ్తాడని ఒక టాక్ అయితే ఉంది. అది ఎంతవరకు నిజం?
అది నిజమే సార్.
ఉమ్.
ఎందుకంటే నాకు తెలిసి నాకు ఇంకా ఎక్స్పీరియన్స్ రాలేదు.
ఉమ్.
ఇంకోటి వాళ్ళని చిన్నప్పుడు వాళ్ళ సినిమాలు చూసి పెరిగినోడిని.
ఉమ్.
I still have that fan feeling about them. వాళ్ళని చూస్తే ఇట్లా వాళ్ళని డైరెక్ట్ చేయాలనే దాని మీద ఇంకా నాకు కొంచెం పట్టు రావాలని నేను అనుకుంటున్నాను.
Okay నైస్. ఓకే ఓకే అది జెన్యున్ <laughs> ఫీలింగ్ అది. ఓకే, అండ్.